Hey guys, welcome back to Anshu creation. So ఈరోజు వీడియోలో అయితే మా కన్నయ్య బర్త్డే అండి. సో సడన్గా అయితే వర్షం వచ్చేసింది అనమాట. సో మేమైతే అంతకు ముందు రోజు నైట్ అయితే నిద్రపోలేదండి. సో ఎంత ఎండ అంటే అంత ఎండ ఉందన్నమాట. అలాగే చాలా అంటే చాలా ఉబ్బతీసింది, మేము అసలు నిద్రపోలేదు. సో నెక్స్ట్ ఏంటంటే మేము కూలర్ అనేది రెంట్కి తెద్దామని అనుకున్నాం అనమాట. సో ఎందుకంటే చుట్టాలు వస్తారు, చాలా ఇబ్బంది అవుతుంది అనేసి కూలర్ రెంట్కి తీసుకొద్దామనేసి మాట్లాడాము. కూలర్ కూడా 24 అవర్స్కి 3000 అలా అన్నారనమాట. సో మేము ఏంటంటే అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే మా ఇంటికి చుట్టాలు రావడం, మా అమ్మ అలా అలా వస్తూ టైంపాస్ అయిపోయింది. సో అప్పటికి వచ్చేసి టైం వచ్చేసి 3 అలా అవుతుందనమాట. టైం గడిచే కొద్దీ వాతావరణం కూడా చాలా చల్లబడిందండి. కన్నయ్య బర్త్డే కోసమో ఏంటో తెలియదు కానీ చూశారు కదా, వర్షం కూడా చాలా బాగా సపోర్ట్ చేసిందనమాట మాకు. ఒక్కసారిగా వాతావరణం చాలా కూల్ అయిపోయిందనమాట. సో మేము అంతకు ముందు రోజు అయితే చాలా అన్కంఫర్టబుల్గా ఉన్నాం అనమాట. So next day after 3 తర్వాత చూడాలి, చాలా అంటే చాలా కూల్గా ఉన్నాం. అలాగే చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాం అనమాట. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం కూల్గా ఉంటేనే కొంచెం మనం ఏ పనైనా చేయగలుగుతాం. సో ఉక్కకైతే ఖచ్చితంగా చేయలేము. సో అందుకోసం అనేసి వాతావరణం అయితే చాలా కూల్ అయింది కాబట్టి అందరూ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నారు. సో కన్నయ్య బర్త్డే పనులు అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయాయి. సో వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో అవి కూడా మీకు చూపిస్తాను. మీరు వాతావరణాన్ని కూడా చూడొచ్చు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఎండలకి మాడిపోయి మాడిపోయి ఉండి సడన్గా వర్షం పడేసరికి ఆ వర్షాన్ని వీడియో తీస్తూ అలా వర్షంలో తడుస్తూ ఈ వీడియో అనేది తీసామన్నమాట. సో ఇక్కడ మా వాళ్ళు కూడా చూడొచ్చు, వర్షంలో పదే పదే వెళ్తూ ఉన్నారు. సో వాతావరణం అయితే చాలా బాగుందండి. ఊర్లో వర్షం పడితే చెట్ల గాలి అలాగే మట్టి వాసన సూపర్గా ఉంటుంది. అదే సిటీలో వర్షం పడితే ఆ విధానం చెప్పవలసిన అవసరం లేదండి. రోడ్లపైన నీళ్ళు, అబ్బా టార్చరే వేరు. సో ఇదనమాట. ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు వంటలు అయితే తయారు చేస్తున్నారు. సో ఇది వచ్చేసి బగారా రైస్ అనమాట. ఇది వచ్చేసి వైట్ రైస్ అండ్ ఇది వచ్చేసి మటన్ కర్రీ అనుకుంటా, మటన్ కర్రీ ఇది. సో వంటలు అయితే ప్రిపేర్ చేశారండి. వర్షం వస్తున్నా సరే మా వాళ్ళు బయట పోయి పెట్టేసుకొని వంటలు అయితే ప్రిపేర్ చేశారు. సో ఇంట్లో వచ్చేసి సాంబార్ అండ్ చికెన్ ఫ్రై అనమాట. సాంబార్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు, అలాగే చికెన్ ఫ్రై చేశారు. సో ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. కన్నయ్య బర్త్డే కోసం అయితే ఇవన్నీ వంటలు అయితే ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి బోటి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట, బోటి ఫ్రై కోసం. సో తనే వంటల మాస్టారు. ఇక్కడ వచ్చేసి బోటి ఫ్రై చేస్తున్నారనమాట. సో నేను వీడియో తీస్తున్నా అని తను కలుపుతున్నట్లుగా ట్రై చేస్తుందనమాట. సో మా అమ్మ, అత్తమ్మ, ఇంకా వేరే పిన్నమ్మ తను ఉంది, తను అందరు కలిసి వంటలు అయితే చేశారు. ఇక్కడ నేనే రైస్ చూపించమని అడిగాను అనమాట అత్తమ్మని, ఎలా వచ్చింది ఏంటో చూపించంటే చూపిస్తుంది. సో రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ మా చిన్నోడైతే రెడీ అయిపోయాడు. అలాగే రిపేర్లు కూడా చాలా బాగా చేస్తున్నాడు. సో ఇక్కడ వచ్చేసి మను అండ్ పెద్దోడు అనమాట. సో వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇక్కడ వచ్చేసి బర్త్డే పార్టీ కోసం చిన్న అరేంజ్మెంట్స్ అనమాట.
సో మా వాళ్ళ హడావిడి అంత అంత ఇంత లేదండి, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట వీళ్ళు. అంటే చాలా రోజుల తర్వాత అనమాట ఈ పార్టీలు, ఫంక్షన్లు. మెయిన్ ఏంటంటే సమ్మర్ కదా, ఎక్కడికి వెళ్ళేలా లేదనమాట. సో అందుకోసం అనేసి ఇవన్నీ. మా నలుగురు పిల్లల్లో ఫస్ట్ వచ్చేది మా కన్నయ్య బర్త్డే అండి, జూన్ 2కి. సో ఇక్కడ వచ్చేసి మా మామయ్య కొడుకు, వాడి కొడుకు అనమాట, రియాన్ష్. వీడి బర్త్డే వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ అనమాట. తను వచ్చేసి మా అత్తమ్మ అండి, హెయిర్ స్టైలిషర్ అండ్ మనకి బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తుంది. ఇంకా చాలా అనమాట, వంటల మాస్టర్ కూడాను. సో అందరికీ ఫేవరెట్ అనమాట. ఎక్కడికి వచ్చినా మాత్రం ఏ పని ఆపదు, పని చేస్తూనే ఉంటుంది. మమ్మల్ని అందరినీ రెడీ చేయడానికి కూడా టార్గెట్ పెట్టుకుందనమాట. సో అందరికీ జడలు తనే వేసింది. సో బాగా వేసిందండి, చాలా బాగా వేస్తుంది. ఈ హెయిర్ స్టైల్ వీడియో కూడా నేను ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, మీరు అక్కడ చూడొచ్చు. చాలా బాగా వేసిందనమాట. ఫైనల్గా వచ్చేసి నా హెయిర్ స్టైల్ ఇలా ఉందండి. చూసారు కదా ఎలా మెలికలు తిప్పుకుంటూ వేస్తుందో, చాలా బాగా వేసింది. సో ఇదనమాట హెయిర్ స్టైల్ వచ్చేసి ఫైనల్గా చాలా బాగుందండి, చాలా బాగా వేసింది. సో చెప్పాను కదా నేను, వాతావరణం అయితే చాలా కూల్గా అయిపోయింది అనేసి. ఒక్కొక్కరైతే ఫైనల్గా రెడీ అయిపోయారండి. సో లాస్ట్ టాస్క్ ఏంటంటే వర్షం వచ్చింది కాబట్టి కరెంటు కూడా పోయింది. అలాగే కన్నయ్య కూడా నిద్రపోయాడు అనమాట. సో వాడు లెగడం, అలాగే కరెంట్ రావడం కొంచెం లేట్ అయిపోయింది. సో మా వరకు మేమైతే బాగానే ఎంజాయ్ చేసాం, బాగానే ఉంది. సో ఇంతకీ కన్నయ్య ఎవరా ఏంటా అనేది చూడాలి కదా. సో కన్నయ్యని చూపిస్తాను. కన్నయ్య పడుకున్నాడు కదా, సో మనం చేసేది కూడా ఏమీ లేదు. సో అందుకోసం అనేసి మా అత్తమ్మ వాళ్ళ దగ్గర అయితే బొప్పాయి చెట్టు ఉందనమాట. సో బొప్పడికాయలు కూడా చాలా ఉన్నాయి, అలాగే కొన్ని పండ్లు కూడా ఉన్నాయన్నమాట. సో మీ అందరికీ చూపిద్దామనేసి ఈ వీడియో కూడా తీసేసుకున్నాను నేను. మెయిన్గా ఏంటంటే ఈ బొప్పాయి చెట్లు మనకి అసలు ఊర్లో అయితే అసలు కనిపించట్లేదండి. కనిపించినా సరే కోతులు, అసలు ఈ బొప్పడికాయలు తినాలన్నా కానీ చాలా కష్టంగా ఉందన్నమాట ఊర్లలో అయితే ఇంత న్యాచురల్గా దొరికేవైతే. సో ఏంటంటే ఎప్పుడు తినాలనిపించినా కొనుక్కోవడమే అయిపోతుంది. నాకేంటంటే ఈ చెట్టు చూడగానే ఆవురావురు అనిపించింది అనమాట. సో అందుకోసం అనేసి చెట్టుని వీడియో తీసి మీ అందరికీ చేయించాలని అనుకున్నాను. మెయిన్గా ఏంటంటే మనకు బయట దొరికినా సరే హైబ్రిడే దొరుకుతున్నాయి కదా. సో ఇలా ఈ విధంగా న్యాచురల్గా అయితే అస్సలు దొరకట్లేదు. సో అందుకోసం అనేసి మీకోసమని ఈ వీడియో అయితే తీసాను అనమాట. మెయిన్గా ఏంటంటే ఊర్లలో పెంచినా సరే కోతులు ఉన్నాయండి, ఎక్కడ చూసినా సరే కోతులే ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర అయితే లేవు, అందుకోసమనే కాయలు కూడా చూసారుగా చాలా ఉన్నాయి. ఇవే కదండి, ఇంకా ఇంటెనక కూడా వేరే చెట్లు ఉన్నాయి, వాటికి కూడా కాయలు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి పూల చెట్లు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి పింక్ కలర్లో గన్నేరు పూలు అనమాట.
సో ఇక్కడ వచ్చేసి మను అండి, తెలుసు కదా అన్నయ్య వాళ్ళ పాప అండ్ మామయ్య వాళ్ళ కూతురు. ఇక్కడ వచ్చేసి మను అనమాట. చెట్టు చూసారు కదా ఎంత బాగుందో, ఎందుకంటే వర్షం వచ్చింది కదా, సో అన్ని వాటర్ పడుతున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి తెల్ల జిల్లేడు చెట్టు అండి. సో ఈ చెట్టు గురించి కూడా నేను ఒక వీడియోలో అయితే చెప్పాను. సో ఈ చెట్టు అంటే మనకి ఇంటి ముందు ఉంటే చాలా మంచిదంటండి. సో ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటి ముందు సిటీలో కానివ్వండి, పల్లెటూరులో కానివ్వండి, ఎక్కడైనా సరే ఈ చెట్టును పెంచుకుంటున్నారు. మెయిన్గా ఏంటంటే ఈ చెట్టు ఒక 40 ఇయర్స్ తర్వాత, ఈ చెట్టుకి అంటే మెయిన్గా 40 ఇయర్స్ వస్తే కానీ ఈ చెట్టు కింద వేర్లు ఉంటాయి కదా, సో అక్కడైతే దేవుడి విగ్రహాలు వస్తాయంటండి. సో మా ఊరికి ఒక అతను గాజులు అమ్మడానికి వచ్చాడు, తను చెప్పాడనమాట, అది నాకు బాగా గుర్తుంది. సో అది చెప్పిన దగ్గర నుంచి కూడా నేను ఎవరి ఇంటి ముందు చూసినా సరే ఈ చెట్లే ఉన్నాయి. సో ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉందండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ముద్దగా ఉండే గన్నేరు పూలు అండి. అసలు ఈ పూలు కూడా చాలా బాగున్నాయి, చాలా ముద్దగా బాగా సూపర్గా ఉన్నాయండి. సో మనం ఫైనల్గా అయితే టైం వచ్చేసి 6:30 are 7 అలా అవుతుందండి. కరెంట్ మాత్రం రాలేదన్నమాట. సో అప్పటి వరకు మేము వీడియోలు తీసుకుంటూనే ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్లవర్స్ అయితే మా బుజ్జి అడిగిందనమాట, తన కోసం అయితే తెంచుతున్నాను. ఎంత తుంచినా రావట్లేదండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మొక్క తీసుకొచ్చి నేను ఇక్కడ మన దగ్గర కూడా పెట్టుకున్నాను మా ఇంట్లో. సో ఇది బతుకుతుందో లేదో కూడా చూడాలి. ఫైనల్గా అయితే కరెంట్ వచ్చేసిందండి. కన్నయ్య బర్త్డే డెకరేషన్ అయితే ఈ విధంగా సింపుల్గా అయితే చేసాము. చాలా బాగుంది సింపుల్గా అయినా సరే. మెయిన్గా ఏంటంటే చిన్నపిల్లలు కదా, సో బెలూన్స్ అయితే టక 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 పగలగొట్టేస్తున్నారు అనమాట. సో అందుకోసం అనేసి ఈ విధంగా సింపుల్గా అయితే చేసేసాము. ఇక్కడ వచ్చేసి కేక్ అండి, కేక్ తెచ్చారనమాట. సో ఓపెన్ చేస్తున్నారు. ఇంతకీ బర్త్డే బాయ్ ఎవరో తెలియదు కదా మీకు. సో ఇదేనండి మా చిన్ని కన్నయ్య 2nd birthday అనమాట. సో అన్నయ్య వాళ్ళ బాబు, సో వీడిదే అనమాట బర్త్డే. చూసారు కదా ఎలా రెడీ అయిపోయాడు హీరో. ఇక్కడైతే కేక్ ఓపెన్ చేశారు, మనం చూసేద్దాం ఎలా ఉంది ఏంటనేది. సో కన్నయ్య 2nd birthday అండి ఇది వచ్చేసి. చాలా బాగుంది కదా కేక్ అయితే సూపర్గా ఉంది. సో ఇదనమాట కేక్. కేక్ అయితే చాలా బాగుంది కదండి. సో మా వాళ్ళందరూ చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారనమాట. చాలా రోజుల తర్వాత అనమాట మా వాళ్ళ దాంట్లో ఫస్ట్ బర్త్డే అని చెప్పాను కదా, సో అందుకోసం అనేసి చాలా ఓవర్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. సో వీడేనండి మా చిట్టి కన్నయ్య. సో వీడికి 2 ఇయర్స్ అనమాట. సో వీడి గురించి చెప్పాలంటే వీడు కూర్చోలేడు, నడవలేడు, మాట్లాడలేడు, సో ఏది లేదనమాట. కానీ అందరినీ నవ్విస్తాడు, అలాగే అందరినీ ఏడిపిస్తాడండి. సో వాడు నవ్వితే అందరూ నవ్వాల్సిందే, అలా ఉంటుంది వాడి నవ్వు. అలాగే వాడు ఏడిస్తే కూడా అందరూ ఏడవాల్సి ఉంటుంది, అలాగే ఉంటుంది వాడి ఏడుపును. సో ఈడనమాట కన్నయ్య. సో మీరందరూ కూడా ఈ కన్నయ్యని విష్ చేయండి. వాడికి ఏంటంటే చాలా ఫ్రీగా ఉండాలండి. సో ఈ విధంగా ఇరుకిరుకు డ్రెస్సులు వేస్తే వాడికి నచ్చదు. చూశారు కదా చాలా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. సో పాపం <laughs> చాలా ఇబ్బంది అయితే పడుతున్నాడు.
వాడికి ఏంటంటే గాలి ఉండాలన్నమాట, ఎనీ టైం ఫ్రీ బర్డ్ అనమాట వాడు. అందుకోసం అనేసి ఈ విధంగా అందరిలో నలిగిపోవాలంటే వాడికి ఇష్టం ఉండదు. వాడికి ఎక్కువగా గాలి కావాలి, స్పేస్ కావాలి. మెయిన్గా ఏంటంటే వాడికి స్పేస్ కావాలి. మెయిన్ ఏంటంటే వాడికి ఇలాంటి డ్రెస్సులు అంత కంఫర్ట్ ఉండవు అనమాట. సో ఎక్కువగా వేసుకోడు కదా, సో అందుకోసం అనేసి చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. సో ఒక విధంగా చెప్పాలంటే అందరితో పోలిస్తే కొంచెం బెటర్గానే అనిపించింది. సార్ గారు ఏంటంటే ఎక్కువ ఒక జుబ్బా వేసుకొని ఏసీలో కానీ లేకపోతే ఉయ్యాలో కానీ పడుకోవడం అంటే వాడికి ఇష్టం అనమాట. అలా ఉంటే వాడికి హ్యాపీగా ఉంటుంది. సో ఇక్కడ ఎప్పుడు ఏం డ్రెస్ వేసేసరికి వాడు చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాడు. సో ఇదనమాట వాడి డ్రెస్సు. సో కేక్ కూడా ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అండి. సో ఇక్కడ చూసారు కదా కేక్ కటింగ్, వాడి బర్త్డే అయినా సరే వాళ్ళ డాడీ ఒళ్ళో ఉంటే చాలు వాడికి హ్యాపీగా ఊగుకుంటూ ఉంటాడనమాట. సో ఎవ్వరి డిస్టర్బెన్స్ లేకోకుంటే ఈ విధంగా కూల్గా ఉంటే వాడికి ఇష్టం అనమాట. సో ఈ విధంగా ఎప్పుడు ఉయ్యాల ఊపుతూ ఉండాలి, అలా ఉంటేనే వాడు కంఫర్టబుల్గా ఉంటాడు. సో ఇదనమాట. ఇక్కడ వచ్చేసి వేరే డ్రెస్ అయితే చేంజ్ చేశారనమాట. చూసారు కదా సార్ గారికి చాలా కంఫర్ట్ ఉంది డ్రెస్ అయితే. మెయిన్గా ఏంటంటే వాళ్ళ డాడీ ఒళ్ళో ఉంటే ఇక వాడికి ఇంకా చాలా కంఫర్ట్ అనమాట, ఉయ్యాలలాగా అనమాట. ఎక్కడైనా కూర్చోబెడితే చాలు ఏడుపు స్టార్ట్ చేసేస్తాడు. సో ఇదనమాట. డ్రెస్ అయితే చాలా బాగుంది కదా కన్నయ్యకి అయితే సూపర్గా ఉందండి డ్రెస్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదండి కన్నయ్యకి. సో వీడే అనమాట కన్నిగాడు హీరో. బాగా కూర్చున్నాడు చైర్లో అయితే దొంగోడు. సో ఇదేనండి కన్నయ్య బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మా కన్నయ్యకి గుడ్ విషెస్ కూడా ఇవ్వండి. Thank you, thank you so much for supporting me.